అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నేను మీ భార్గవి. ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయం ఏఎస్ఆర్ నగర్ పెద్దతాడివాడ విజయనగరంలో ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి దేవాలయం అండి. ఈ దేవాలయంలో ఎన్నో ఉపాలయాలు కూడా ఉన్నాయండి. అవి శ్రీ మహాగణపతి ఆలయం, శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం, శ్రీ గరుడనాథ స్వామివారు, అలాగే శ్రీ అఖండ విద్యా సరస్వతి అమ్మవారు ఆలయాలు కూడా కొలువుతీరున్నాయండి. ఇప్పుడు ఈ ఆలయంలో ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారిని దర్శించుకోండి. ఇప్పుడు ఈ ఆలయం గురించి ప్రధాన అర్చకులు మాటల ద్వారా విందామండి.
లక్ష్మీనారాయణ ఆలయం ప్రతిష్ఠ అయి 9 సంవత్సరాలైంది. ఎదురుగుండా కూర్చున్న దంపతులు వెంకట తిరుపతిరాజు గారు, ఉషాదేవి గారు స్థలదాతలు. అంతేకాకుండా 2 అంతస్తుల తాలూకా స్లాబులు కూడా వారే నిర్మాణం చేశారు. తదుపరి భక్తుల సహకారంతో ఈ ఆలయం నిర్మాణ సక్రమంగా జరుగుతున్నది.
ఇప్పుడు ఈ ఆలయం యొక్క టైమింగ్స్ ఏంటో తెలుసుకుందామండి. ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుండి 10:30 వరకు, మళ్ళీ తిరిగి సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల వరకు మనకి స్వామివారి దర్శనాలు అయితే జరుగుతాయండి. ప్రతి సంవత్సరం ఈ ఆలయంలో కార్తీక మాసంలో దీపోత్సవం అంగరంగ వైభవంగా అయితే జరుగుతుందండి. ఇప్పుడు ఇక్కడ దీపోత్సవం ఏ విధంగా జరిగిందో మీరు కూడా చూడండి. అలాగే ఈ దేవాలయంలో అభిషేకాలు, కుంకుమ పూజలు, అర్చనలు, అక్షరాభ్యాసాలు నిర్వహిస్తారండి. అదేవిధంగా మనకి నెలకు గాను లేదా సంవత్సరానికి గోత్రనామాలతో అర్చన కూడా నిర్వహిస్తారండి. కార్తీక మాసంలో దీపోత్సవం జరిగిన తర్వాత రోజు ప్రసాద వితరణ కూడా జరుగుతుందండి. మీకెవరికైనా ఈ ఆలయంలో అర్చనలు, అభిషేకాలు, కుంకుమ పూజలు, ఏ ఇతర పూజలైనా చేయించుకోవాలనుకుంటే కనుక ఇక్కడ ఆలయ అర్చకుల నెంబర్ అయితే ఇస్తానండి. వారిని సంప్రదించండి. ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నమః.